హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ once again wish you happy new year. So ఈ కొత్త సంవత్సరం స్టాక్ మార్కెట్ యొక్క భవిష్యత్ ఎలా ఉండబోతుందని నేను చెప్పనండి, మీ నోటితో చెప్పేస్తాను. సో పూర్తిగా వీడియో చూశాక మీరే అంటారనమాట స్టాక్ మార్కెట్ భవిష్యత్ ఎలా ఉంది. చాలా ఇంపార్టెంట్ అయిన video. First of all like కొట్టండి. నేను ఎవరిని మోసం చేయట్లేదు, ఏ లింకులో ఇవ్వట్లేదు, నన్ను మీరు గుడ్డిగా నమ్మచ్చు. ప్రాణం పోయినా నేను మిమ్మల్ని మోసం చేయను, ఎందుకంటే సబ్స్క్రైబర్లు నాకు దేవుళ్ళతో సమానం. దేవుణ్ణి ఎవరైనా మోసం చేస్తారా? ఎందుకంటే మీరు మోసం చేయరు. ఏ నమ్మకం అంటే, సే మొన్న స్టాక్ మార్కెట్ వీడియో చేశాను గుర్తుందా? ఇరవై లక్షల మంది చూశారు, అందరూ అబ్బా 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 అని చప్పట్లు కొట్టారు. ఆ వీడియోకి నాకు అక్షరాల పది లక్షల రూపాయలు వచ్చింది, చూస్తున్నారా? సో పది లక్షల రూపాయలు వీడియో యూట్యూబో ఇస్తున్నప్పుడు ఇంకా మిమ్మల్ని మోసం చేసి ఏ లింకులో ఇచ్చి మిమ్మల్ని అబద్ధం ఆడాల్సిన పని నాకేంటి? సో ఆ వీడియోకి ఎందుకు అంత ఘనంగా అంత డబ్బులు పది లక్షలు వచ్చాయన్నది చివరి ఆఖరిలో చెప్తాను. వీడియోని పూర్తిగా చూడండి, చాలా ఇంపార్టెంట్ రెండు వేల ఇరవై ఐదులో. సో మీకు ప్రూఫ్లు, మంచి అద్భుతమైన స్టాక్ మార్కెట్ కథ ఒకటి ఉంది, చాలా చాలా బాగుంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అది కూడా చెప్తాను, అది కూడా చూడండి. ఎవరైతే లైక్ చేయలేదో లైక్ చేయండి, పూర్తి వీడియో చూసాక కామెంట్లు చేయండి. స్టాక్ మార్కెట్ రెండు వేల ఇరవై ఐదులో చాలా బాగుండిపోతుంది. So let's go to the screen, live ప్రూఫ్లు చూద్దాం. సో ఇక్కడ మీకు స్టాక్ మార్కెట్ యొక్క మొత్తం స్టాక్ బోల్డ్ రకాల స్టాక్ మార్కెట్లో బోల్డ్ ఉంటాయి. సో అన్నిటిని కలిపి కొన్ని స్టాకులు nifty fifty అని అంటారు. nifty fifty అంటే స్టాక్ మార్కెట్ యొక్క సూచి. పైన అది అదొక చూసుకుంటే స్టాక్ మార్కెట్ పడుతుందా లెగుస్తుందా పడుతుందా లెగుస్తుందా మీకు అర్థమవుతుంది. సో దాన్ని nifty fifty అంటారు. అది భారతదేశంలోని స్టాక్ మార్కెట్. కానీ అమెరి అమెరికాకి వెళ్తే నాస్డాక్ అని అంటారు. సో అమెరికాది పక్కన పెట్టండి, మనకి అమెరికా దక్కర్లేదు, మనం భారతదేశం గురించి మనం లైవ్లో చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది nifty fifty యొక్క విలువ ఎనిమిది వందల తొంభై రూపాయలు ఉంది. జాగ్రత్తగా చూస్తున్నారు కదా. సో కరెక్ట్గా మీరు అలా ముందుకు వస్తే అలాగ ముందుకు వస్తే రెండు వేల మూడుకి వస్తే రెండు వేల నాలుగు ఐదు రెండు వేల నాలుగుకి వచ్చేసరికి పదిహేను వందలు అయిపోయింది. ఏది ఎనిమిది వందల తొంభై ఉన్న కాస్త రెండు వేల నాలుగుకి పదిహేను వందలు అయిపోయింది. సో పదిహేను వందలు అయ్యేసరికి అప్పుడు రెండు వేల నాలుగులో అందరూ అన్నారు ఆర్థిక మనీ వచ్చేస్తుంది, ఇంకా స్టాక్ మార్కెట్ పెరగదు పడిపోతుంది అన్నారు. కట్ చేస్తే రెండు వేల ఐదు రెండు వేలు అయిపోయింది. ఏ సో అలా చూసుకుంటే రెండు వేల ఆరుకు వచ్చేసరికి మూడు వేలు అయిపోయింది. అలా చూసుకుంటే రెండు వేల ఏది పదికి వచ్చేసరికి ఐదు వేలు అయిపోయింది. అలా చూసుకుంటే మీరు అలా చూసుకుంటే రెండు వేల ఏది రెండు వేల పద్నాలుగు వచ్చేసరికి ఆరు వేల ఆరు వందలు అయిపోయింది. అలా మీరు చూసుకుంటే రెండు వేల పదిహేను వచ్చేసరికి ఎనిమిది వేలు అయిపోయింది. అలా చూసుకుంటే రెండు వేల పదహారు వచ్చేసరికి ఎనిమిది వేలు అయిపోయింది. అలా చూసుకుంటే రెండు వేల పదిహేడుకి తొమ్మిది వేలు అయిపోయింది. అలా చూసుకుంటే రెండు వేల పదికి పదిహేడు వేలు అయిపోయింది. అలా చూసుకుంటే రెండు వేల పద్దెనిమిదికి పదకొండు వేలు అయిపోయింది. అలా చూసుకుంటే రెండు వేల ఏది రెండు వేల ఇరవై ఒకటికి పద్నాలుగు వేలు అయిపోయింది. అలా చూసుకుంటే రెండు వేల ఇరవై ఒకటికి పదహారు వేలు అయిపోయింది. అలా చూసుకుంటే రెండు వేల ఇరవై రెండుకి పదిహేడు వేలు అయిపోయింది. అలా చూసుకుంటే రెండు వేల ఇరవై మూడుకి పంతొమ్మిది వేలు అయిపోయింది. అలా చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగుకి ఇరవై ఒక వేలు అయింది. అలా చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై రెండు వేలు అయింది. అలా చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు వేలు అయింది. ఇప్పుడు ఇప్పుడు చెప్పండి అయ్యా, ఏమి తొమ్మిది ఎనిమిది వందల రూపాయలు ఉన్నది ఇరవై నాలుగు రెండు ఏది ఇరవై నాలుగు వేలు అయింది ఈ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు. ఎంత ఇచ్చింది ప్రాఫిట్? వంద శాతం డబల్ ఇచ్చింది. అది మన nifty fifty. అమెరికా అయితే రెండు రెండు వందల శాతం ఇచ్చింది. అమెరికా అది పక్కన పెట్టండి, నాస్డాక్ అమెరికా అది వదిలేయండి. సో మనకు వంద శాతం డబల్ అయ్యి చూశారు కదా ఎంత అయింది. ఇప్పుడు మీరు చెప్పండి, ఇప్పుడు స్టాక్ మార్కెట్ రెండు వేల ఇరవై ఐదులో పెరుగుతుందా తరుగుతుందా? మామూలుగా మామూలుగా మీరు అంటే ఇవన్నీ చూశారు కదా, ఇలా చూశారు కదా, పెరుగుతుందా తగ్గిపోతుందా? అంటే ఇన్ని రోజులు ఏం అవ్వలేదు, సడన్గా రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి భూమిపాతంలోకి వెళ్ళిపోతుందా వెళ్ళిపోతుందా అని అడుగుతున్నాను. అవుతుంది కదా, పెరుగుతుంది కదా, సేమ్ ఇంతే, ఇందులో ఏముంది? సో ఇక్కడ మీరు నోటీస్ చేయాల్సింది up and downs up and downs ఉన్నాయి, ఇందులో కూడా ఉన్నాయి. కిందకి పడడం ఆగాలి, ఆగాలి. ఏదైనా ఇప్పుడు ఇక్కడ మీరు నోటీస్ చేసుకుంటే రెండు వేల ఇరవైలో పన్నెండు వేలు ఉన్నది, కరోనా రావడంతో ఏది పన్నెండు వేలు కాస్త మార్కెట్ తొమ్మిది వేలకి వెళ్ళిపోయింది. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిది వేలకి వెళ్ళిపోయింది. మీరు చూస్తున్నారు, అమ్మ తొమ్మిది వేలకి వెళ్ళిపోయింది మార్కెట్ కుప్పకూలిపోయింది, పోయింది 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 అని చెప్పేసి అప్పుడు కనుక పొరపాటున అందరూ ఎగ్జిట్ అయిపోయి ఉండుంటే ఇప్పుడు ఇరవై నాలుగు వేలకి రీచ్ అయింది కదా. రీచ్ అయిందా లేదా? ఏది రెండు వేల జస్ట్ నాలుగు సంవత్సరాల్లోనే ఎన్ని రేట్లు పెరిగింది? నాలుగు సంవత్సరాల్లోనే ఎన్ని రేట్లు పెరిగింది? డబల్ త్రిబుల్ అయినట్లు అయింది. మరి అప్పుడు ఎవరైనా కొనుక్కుని ఉంటారు, లక్ష్మీదేవి బంగారంతో సమానం కదా అప్పుడు. సో నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు చూశారు కదా స్టాక్ మార్కెట్ భవిష్యత్తు మీకే అర్థమైంది. సో రెండు వేల ఇరవై ఐదు పెరిగిద్దా తరిగిద్దా అనేది మీరు అర్థం చేసుకోండి. ఏదో పెద్ద అపాయం వస్తేనే తప్ప మనకి మనం ఆర్థిక మనది ఎందుకంటే ఆర్థిక వ్యవస్థ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మన ఆర్థిక వ్యవస్థకు డోకా లేదు, పెద్ద పెద్ద ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలోని. సో ఓకే, ఇష్యూ ఇప్పుడు అర్థమైంది కదా. ఇప్పుడు మీకు స్టాక్ మార్కెట్ కథ, అందరికి ఇష్టమైన కథ చెప్తాను. ఓకే, రాజవరం అనే గ్రామం ఉంది. ఆ రాజవరం చుట్టూ నలభై చుట్టుపక్కల గ్రామాలు ఉన్నాయి. ఇదంతా కలిపి ఒక పెద్ద ఊరు. సో ఈ రాజవరంలోని ఒక వ్యాపారవేత్త వచ్చి కోతులు కొనుక్కుంటాం అని చెప్పి అనౌన్స్ చేశాడు, దండోరా వేయించాడు. సో దండోరా వేస్తే ఊర్లో ఖాళీగా ఉంటారు కదా పని పాట లేని వాళ్ళు, రెండు కోతి పది రూపాయలు అనగానే ఖాళీగా ఉన్నాం కదని చెప్పి చెట్టు కింద ఉన్న కోతుల్లో నాలుగు కోతులు పట్టుకుని తీసుకెళ్తున్నారు. సో రచ్చబండ దగ్గర ఊర్లో ఉన్న వాళ్ళు అందరూ అడుగుతున్నారు, ఎలా కోతులు ఎక్కడ తీసుకెళ్తున్నారు అంటే, ఎవరో వ్యాపారవేత్త వచ్చాడు కోతులు కొనుక్కుంటారట పది రూపాయలు, ఆ కోతి పీతోని ఆయుర్వేదిక్ మందు ఏదో చేస్తాడట అందుకే తీసుకెళ్తాడు అన్నారు. అలా కోతి ఎవరు కొనుక్కుంటారంటే వస్తే కోతి లేదంటే వదిలేస్తాం అని చెప్పి వాళ్ళు వెళ్ళారు. వెళ్ళి కోతులు అమ్మితే వాళ్ళు తీసేసుకున్నారు. తలా పదిహేను రూపాయలు ఇచ్చారు, నాలుగు రూపాయలు కోతులు ఇచ్చేస్తే పది రూపాయలు. వీళ్ళు నీ అమ్మ బాగుందని చెప్పి మళ్ళీ వెళ్ళి మార్కె పొలంలోకి ఆ అడవిలోకి గట్ట వెళ్ళి ఇంకో పది కోతులు తీసుకొచ్చారు.
ఇంకా వాళ్ళు మళ్ళీ అడగడం వల్ల, అరే నిన్న నిన్న అంటే కొనుక్కుంటున్నారు ఇదేదో బాగుందని చెప్పి అక్కడ ఉన్నోళ్ళు పది మంది వాళ్ళు వెళ్ళడం మొదలుపెట్టారు. వాళ్ళు కోతులు తేవడం అని. సో అందరూ కోతులు అలా తీసుకెళ్తుంటే ఊర్లో ఉన్న దగ్గర దగ్గర ఒక ఒక వెయ్యి కోతుల దాకా అందరూ తీసుకెళ్ళి డబ్బులు సంపాదించుకుంటున్నారు. సో ఈ మాట అటబోగట్ట మాట ఆ ఓట ఈ ఓట పక్క ఊరికి పాకింది. సో పక్క నుంచి కూడా కోతులు పట్టుకొని వస్తుంది ఈ ఊరికి. ఈ రాజవారం మామూలుగా కోతులతో నిండిపోయింది. ఈ వ్యాపారవేత్త కోతులు కొంటూనే ఉన్నాడు కొంటూనే ఉన్నాడు. సో పక్కూరు పక్కూరు అలాగా చుట్టుపక్కల నలభై గ్రామాలు నీ అమ్మ కోతులు కొనుక్కుంటున్నారట కోతులు కొనుక్కుంటున్నారని పాకిపోయింది. సో కోతి ముందు పది కొన్నాడు, తర్వాత ఇరవై కొన్నాడు, తర్వాత ముప్పై కొన్నాడు, తర్వాత యాభై కొన్నాడు, తర్వాత వంద కొన్నాడు. ఇంకా అలా కొంటూనే ఉన్నాడు కొంటూనే ఇదేదో భలేగా ఉంది నీ అమ్మ కోతులు పట్టుకోవడం అమ్ముకోవడం ఇదే మంచి వ్యాపారం అని చెప్పి అందరూ కోతులు. సో అప్పుడు ఈయన దగ్గర ఆ బల్క్ చాలా కోతులు అయిపోయేసరికి ఏం చేశాడంటే మన కుర్రాడు కోతుల్ని నెమ్మదిగా మార్కెట్లోకి వదులుతున్నాడు. అంటే మార్కెట్లోకి నూట యాభై రెండు వందలకి వదలడం మొదలుపెట్టాడు. సో వీళ్ళు ఎలా కొనుక్కుంటుండ్రు కదా వ్యాపారవేత్త అని చెప్పి ఈ కోతులన్నీ కొనేసుకుంటున్నారు. వీళ్ళు ప్రతి ఒక్కరు కొనేసి దాచుకుంటున్నారు. అంటే రేటు పెరుగుతుంది కదా. కొందరు తెలివైన వాళ్ళు ఏం చేస్తున్నారంటే, అరే కోతులు ఆడు నూట యాభైకి కొనుక్కున్నాడు కదా, మనం మూడు వందలు కొనుక్కునే టైం వస్తుంది కదా, అప్పుడు ఈ కోతులన్నీ మనం అమ్ముకుందాం అని చెప్పి ఎవరికి దొరికిన కోతులు ఆడు అమ్మేసుకో కొనేసుకుంటున్నారు. కొనుక్కొని ఇంట్లో దాచుకుంటున్నారు. ఒక్కొక్కటి యాభై కోతులు. ఇప్పుడు ఇప్పుడు పది కొనుక్కున్నాడు, ఇరవై కొన్నాడు, ముప్పై కొన్నాడు, నలభై కొన్నాడు, యాభై కొన్నాడు, అరవై కొన్నాడు, వంద కొన్నాడు, నూట యాభై కొన్నాడు. ఏ రేపు మూడు వందలు కొంటాడు కదా. నమ్మకం, నమ్మకమే పెట్టుబడి, ఆశ. సో అందరు కోతులు కొనేసుకున్నారు. సో మన గురువు గారు ఏ పది రూపాయలు కొన్న కోతిని నూట యాభై రూపాయలకి రెండు వందల రూపాయలకి అమ్మేసుకున్నారు. మొత్తం కోతులన్నీ ఖాళీ అయిపోయాయి గురువుగారి దగ్గర. ఇంకా గోవింద హరి గోవింద అని చెప్పి మూడు నామాలు ఫోటో పెట్టుకొని ఆ షాప్కి వెళ్ళిపోయాడు. ఇంకో ఇంకో దేశం ఇంకో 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 రాష్ట్రం వెళ్ళిపోయాడు కోతుల వ్యాపారానికి. సో వీళ్ళందరూ కోతులు కొనుక్కొని కూర్చున్నారు. ఏంటి ఈ షాక్, ఈ వ్యాపారవేత్త దుకాణం ఓపెన్ చేయలే కోతులు అమ్ముదామంటే ఏ ఆడే ఓపెన్ చేయడు ఎంతకని. కోతులు చూస్తే ఇల్లు ఇంట్లో అన్ని సామాన్లు చిందర వందరు చేసి పీకేస్తుంది అందరూ అని నాశనం చేసేస్తాయి. రెండు రోజులు చూశారు, మూడు రోజులు చూశారు, పది రోజులు చూశారు. ఇంక ఈ కోతులకి అన్నం పెట్టకలేక ఈ అల్లరి తట్టుకోలేక బాబు ఆ రాజవారంలో అందరూ కోతులు వదిలేశారు. దీనివల్ల మీకు ఏం అర్థమైంది? స్టాక్ మార్కెట్ ఇంతే. ఒక వంద రూపాయలు ఉన్న వంద రూపాయలు ఉన్న స్టాక్ని కొంటారు, నూట యాభై అవుతుంది. అందరూ కొంటారు, రెండు వందలు అవుతుంది. అమ్మని ఏమో రెండు వందలు అవుతుందని చెప్పి ఈడు కొంటారు, ఆడు కొంటాడు, ఆడు కొంటాడు. వాట్సాప్ స్టేటస్లో ఈ స్టాక్ పెరిగిపోతుందట అంటే కొనేస్తారు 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 కొనేస్తారు. అలా అదో వెయ్యి రూపాయలు అయ్యాక ఆ పెద్ద మార్కెట్ ఎవడైతే వంద రెండు వందల కోట్లు పెట్టుకో పెట్టాడో ఆడు తీసేస్తాడు.
ఆడు తీసేసాక వీళ్ళందరూ మార్కెట్ పడిపోతుంది పడిపోతుంది ఇదే ఇక్కడ ఇక్కడే ఆశ. సో జాగ్రత్తగా చేసుకుంటే మంచి లాభం ఉంటుంది. మీకు పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను, మీకు ఎప్పుడు అర్థమవుతుంది. ప్యూర్ ఎగ్జాంపుల్ నేను ఏం చేశానో మీకు చూపిస్తాను. మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, కళ్ళు ఆర్పకండి. చూడండి, నా దగ్గర లక్ష రూపాయలు ఉన్నాయి, నేను ఏం చేశానో మీకు చూపిస్తాను. బజాజ్ ఫైనాన్షియల్ లిమిటెడ్ ఉంది ఈ స్టాకు. చూడండి, మీ అందరికీ తెలుసు కదా బజాజ్ ఆటోలు, బజాజ్ ఫైనాన్షియల్ మనకి అప్పులు ఇస్తారు కదా ఆ బజాజ్ కంపెనీ. సో వాళ్ళు ఏం చేశారో చూద్దాం. ఈ బజాజ్ ఫైనాన్షియల్ స్టాకు అప్పు కిందకి పైకి కిందకి పైకి కిందకి ఆడుతూనే ఉంటుంది. చూడండి ఒకసారి. ఇప్పుడు కరెక్ట్గా మీరు సంవత్సరం డేటా చూద్దాం. సంవత్సరం డేటా చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఐదో తారీఖున ఏడు వేల ఏడు వందలు ఉన్నది. లక్ష రూపాయలు పెట్టి నేను కొనలేదు నేను కొనలేదు ఎందుకు ఎక్కువ రేటు ఉందని చెప్పి. అది ఆరు వేలు అయింది జనవరికి. ఏది జనవరి ఫస్ట్న ఏడు వేల ఏడు వందలు ఉందో, జనవరికి వెయ్యి రూపాయలు తగ్గిపోయింది, కొనలేదు. ఫిబ్రవరికి ఇంకా తగ్గిపోయింది, కొనలేదు. ఫిబ్రవరి ఎండకు వచ్చేసరికి ఆరు వేల మూడు వందల ఇరవై నాలుగు అయింది. సో నేనేం చేశాను, పది స్టాకులు కొన్నాను. పది స్టాకులు ఎంత, అరవై మూడు వేలు అయింది. జాగ్రత్త చూడండి, నోట్ this. అరవై మూడు వేలు పెట్టి కొన్నాను. ఉంచాను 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 ఉంచాను. ఏప్రిల్కి వచ్చేసరికి, మార్చిలో కొన్న స్టాక్ ఏప్రిల్కి వచ్చేసరికి ఏడు వేల మూడు వందల తొమ్మిది రూపాయలు అయింది. సో ఏడు వేల మూడు వందల తొమ్మిది అంటే ఎంత అయింది, డెబ్బై మూడు వేలు. డెబ్బై మూడు వేలు. సో డెబ్బై మూడు వేలు అంటే ఎంత లాభం, పదివేలు వచ్చింది. నోట్ దిశ పదివేలు పక్కన పెట్టండి. మళ్ళీ ఆగాను మళ్ళీ ఆగాను. మేలోని మళ్ళీ ఆరు వేల ఆరు వందలకు దొరికింది. మళ్ళీ పది స్టాకులు కొన్నాను. మళ్ళీ పది స్టాకులు, మరి నేను నేను ఖాళీగా ఉంటానా, మరి మళ్ళీ పది కొన్నాను. ఆరు వేల ఆరు వందలు ఇంటూ పది, అరవై ఆరు వేలకి పది స్టాకులు కొన్నాను. ఎప్పుడు మేలోని. అది మళ్ళీ జనవరి జూను, మేలో కొన్న స్టాక్ జూన్లోకి ఎంత అయ్యింది, ఏడు వేల నాలుగు వందలు అయ్యింది. నేను మళ్ళీ ఊరుకుంటానా, అమ్మేశాను. మళ్ళీ లాభం ఎంత వచ్చింది, ఏడు వేలు వచ్చింది. అక్కడ పది ఏడు పదిహేడు వేలు వచ్చింది. మళ్ళీ అమ్మేశాను కదా, మళ్ళీ పడుతుందని వెయిట్ చేస్తున్నాను. మళ్ళీ ఎప్పుడు పడింది, ఆగస్టులో పడిపోయింది. మళ్ళీ నెక్స్ట్ మంత్ పడిపోయింది. మళ్ళీ ఆరు వేల ఐదు ఆరు వేల నాలుగు వందలకు వచ్చింది. మళ్ళీ పది స్టాకులు పెట్టి కొన్నాను. అరవై నాలుగు వేలు పెట్టి పది స్టాకులు కొన్నాను. అది ఆగస్టులో కొన్న స్టాకులు సెప్టెంబర్కి వచ్చేసరికి ఏడు వేల ఏడు వందలు డెబ్బై అయ్యింది. డెబ్బై ఏడు వేలు పెరిగిపోయింది. లాభం ఎంత వచ్చింది ఈసారి, పదమూడు వేలు వచ్చింది. పదమూడు వేలు అమ్మేశాం. సో ఎంత వచ్చింది అక్కడ, పదివేలు, పదమూడు వేలు, ఇరవై మూడు వేలు, ఆరు వేలు, ఇరవై తొమ్మిది వేలు వచ్చింది. ఇరవై తొమ్మిది వేలు వచ్చింది. జాగ్రత్తగా ఉండండి. సో అమ్మేశాం కదా, మళ్ళీ పడుతుంది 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 అని చెప్పి చూసాం. నవంబర్లో పడ్డది, నవంబర్లో పడ్డది. మళ్ళీ ఆరు వేల ఐదు వందలకు వచ్చింది. మళ్ళీ కొన్నాం పదివేలు.
మళ్ళీ కొన్నాం పదివేలు పెట్టి, అరవై నాలుగు వేల రూపాయలు పెట్టి మళ్ళీ పది స్టాకులు కొన్నాం. మళ్ళీ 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 మొన్న నవంబరు మొన్న నవంబరు మళ్ళీ డిసెంబర్లో ఏడు వేలు అయింది. మళ్ళీ ఏడు వేలు అయింది. ఎంత వచ్చింది నవంబర్లో కొని డిసెంబర్లో అమ్మితే మళ్ళీ మనకు వచ్చింది దగ్గర దగ్గర ఆరు వేలు వచ్చింది. ముప్పై వేలు ఆరు వేలు ముప్పై ఆరు వేలు. నోట్ this point అధ్యక్ష. మళ్ళీ మార్కెట్ మన స్టాక్ మార్కెట్ మళ్ళీ పడిపోయింది. పడిపోతే అరవై ఎనిమిది వేలు అయింది. మళ్ళీ కొన్నాం, మళ్ళీ కొన్నాను. ఇంకా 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 పెరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ ఏడు వేలు ఏడు వేల మూడు వందలు అయింది. ఇంకా ఇంకా పైకి వెళ్ళే ప్రసంగం. సో ఇక్కడ ఈ సంవత్సరంలో నా దగ్గర ఉన్న అరవై వేలతో నేను ఎంత సంపాదించాను? మామూలుగా చెప్తున్నాను, ఎంత సంపాదించాను? నలభై వేలు, దగ్గర దగ్గర ముప్పై ఐదు వేల చిల్లర సంపాదించాను. వచ్చిందా ఇది సంవత్సరంలోనే? నువ్వు ఈ సంవత్సరం అరవై వేలు ఏం ఏ ఏం చేస్తే వస్తుంది నీకు ముప్పై ఐదు వేలు? ఎందులో పెడితే వస్తుంది ముప్పై ఐదు వేలు? వచ్చిందా? చూపించానా? పోనీ ఏమైనా బజాజ్ అక్కడ. అలాగే స్టాక్ మార్కెట్ ప్రతీదీ ఉంది, ప్రతీవి అలాగే ఉంటాయి. స్టాక్ మార్కెట్ అంటేనే పడు లేపడం, పడు లేపడం. ఇందులో నువ్వేం మోసాలు ఏం చేయట్లేదు, లాభాలు తీసుకుంటున్నావు. ఎవరిని నువ్వేం మోసం చేయట్లేదు. మోసం ఎందుకు చేయట్లేదు అంటే వ్యా స్టాక్ మార్కెట్ అనేది జోదం కాదు, వ్యాపారం. ఇప్పుడు ఇది పది రూపాయలు ఈ డబ్బా, ఈ పది రూపాయల డబ్బా అని స్టాక్ మార్కెట్ వంద రూపాయలకు అమ్ముతున్నాడు ఆడు. నువ్వు స్టాకు ఈ కంపెనీ యొక్క స్టాకు వంద రూపాయలు కొనుక్కున్నావు నువ్వు. ఈ డబ్బా రోజు వ్యాపారం బాగా జరుగుతుంది, పది రూపాయలు కాస్త ఇరవై రూపాయలు అయింది. వ్యాపారం బాగా జరుగుతుంటే స్టాక్ ప్రైస్ పెరుగుతుంది, స్టాక్ ప్రైస్ పెరుగుతుంది, అందరూ కొనుక్కుంటున్నారు. దీనికి వచ్చిన లాభాలే నువ్వు తింటున్నావు, అంతే తప్ప నువ్వు ఎక్కడి నుంచి దోచుకోవట్లేదుగా, దాచుకొని దోచుకోవట్లేదు కదా. లాభం వ్యాపారం. ఇప్పుడు ఇప్పుడు చూశారు కదా బజాజ్ ఫైనాన్స్ మీకు ఎలా చూపించానో అర్థమైంది. ఇలా ప్రతి స్టాకు అలాగున్నది. ఇక్కడ మీరు ఒకటి అర్థం చేసుకోవాలి, ఏమండి ఈ స్టాక్ మార్కెట్ బాగుంది చెప్తూ నువ్వు అర్థమవుతుంది కానీ మాకు అర్థం అవ్వట్లేదు, ఎలా నేర్చుకోవాలని అడుగుతున్నాను. సి నేను నాకు నేర్చుకోవడానికి చాలా సమయం పట్టింది, నేర్పించే వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను కూడా ఎల్కేజీ యూకేజీ స్టూడెంట్నే. పోస్ట్ గ్రాడ్యుయేషను స్టాక్ మార్కెట్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పెద్ద పెద్ద చదువు చదివిన వాళ్ళం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఎప్పుడూ చెప్తుంటాను, ఆ డే ట్రేడర్ తెలుగు రేవంత్ గారు, ఆ తర్వాత సాయి బ్రదర్స్ మనీ పర్స్ ఆయన వాళ్ళ బ్రదర్స్, వాళ్ళే ఎందుకు చెప్తారంటే వాళ్ళు ఇప్పుడు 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 ఫర్ ఎగ్జాంపుల్ ఎందుకంటే వాళ్ళు వాళ్ళ దగ్గర టీం ఉంటుంది, పెద్ద టీంలు ఉంటాయి. ఇప్పుడు మనం ఒక స్టాక్నే చూడగలం, వాళ్ళు ఆ టీం అంతా కలిపి వంద స్టాకులు చెక్ చేస్తారు. ఆ వంద స్టాకులు చెక్ చేసి వీళ్ళకి డేటా ఇస్తే వీళ్ళు చెప్తారు. సో అందుకే వాళ్ళ వాళ్ళిద్దరూ ఛానళ్ళ టీంలకి శతకోటి వందనాలు పెట్టాలి, ఎందుకంటే వాళ్ళు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసుకుంటే డొనాల్డ్ ట్రంప్ గారు గెలిస్తే ఎలాన్ మస్క్కి లాభం ఉంటుందని ఒక ఛానల్ ఆయన చెప్పారు. ఓకే, కొన్నారు చాలామంది. ఏమైంది? డొనాల్డ్ ట్రంప్ గారు గెలిచారు, స్టాక్ పెరిగింది. ఒకవేళ డొనాల్డ్ ట్రంప్ గారు గెలకపోయినా స్టాక్ అలాగే ఉంటుంది కానీ పడిపోదుగా, పెరిగిద్దిగా. సేమ్ ఇలాగే టీడీపీ గెలిస్తే టీడీపీ గెలిస్తే హెరిటేజ్ స్టాక్లు పెరుగుతాయి అని అన్నారు చాలామంది. సత్యం, అందరూ కొన్నారు. ఏమైంది? వచ్చింది పార్టీ వచ్చింది, హెరిటేజ్ స్టాక్లు పెరిగాయా? ఈ ఇన్ఫర్మేషన్ ఎవరిస్తారు మనకి? అందరికీ తెలిసిందే, కాకపోతే మనకు గుర్తు ఉండదు. మన బుర్రలన్నీ చాలా ఉంటాయి. మనదంతా సినిమా రివ్యూలు, అల్లు అర్జున్కి ఏమైంది, ఆడికేమైంది ఈడికేమైంది ఈ ఎదముండ సొల్లుతో మనం నింపేసుకుంటాం. ఎంఫ విలువైన ఇన్ఫర్మేషన్ లచ్చిందేమో పాడుకుంటాం. మనం ఈరోజు నవ్వేడేసి మీ అందరికీ తెలుసు పక్కింటోడికి ఎంత వస్తుంది, ఎదురింటోడికి ఎంత వస్తుంది అంటాం. కానీ మనకేముంది మనకేముందని చూసుకోం. సో నేను మనకేముందని చూసుకుంటాను కాబట్టి నాకు అన్నీ నేను ఫాలో అవుతాను. ఈవినింగ్ లెగిస్తే రెండు ఛానళ్ళు చూస్తాను. నాకు సి మిగతావి కూడా చెప్పే ఛానల్స్ ఉన్నాయి, వాళ్ళు వీళ్ళకన్నా బాగా చెప్పచ్చు. కాకపోతే నేను ఈ రెండు చూస్తాను, నాకు అలవాటు అయిపోయింది. ఇంకా చా వాళ్ళని తక్కువ అంచనా వేయడం వాళ్ళు కూడా చెప్తారు, మీకు ఏది నచ్చితే అది చూడండి, మీకు అర్థం అవుతుంది. జస్ట్ అనాలిసిస్ మాత్రమే. మీరేమో వాళ్ళు చెప్పింది ఏం వాళ్ళు చెప్పింది మీరు చూసుకుంటారు, రీచెక్ చేసుకుంటారు. సి వీడియోలో మీకు స్టాక్ మార్కెట్ యొక్క భవిష్యత్తుని చూపించాను. కింద పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సిచ్యువేషన్. తర్వాత బజాజ్ ఫైనాన్స్ ఎగ్జాంపుల్ ఒక స్టాక్ తీసుకొని అది ఎలా పెరుగుతుంది, అరవై వేల రూపాయలతోని నేను ముప్పై వేలు గెలుచుకున్నాను, తొంభై వేలు అది చిన్న అమౌంట్. ఇంకా అదే లక్షల్లో పెడితే ఆడికి ఇంకెంత లాభం వస్తుందో చెప్పండి. సో అది పక్కన పెట్టింది. కొనడం అమ్మడం అనేది నార్మల్. అదే బ్యాంక్లో పెట్టుకుంటే అంత వస్తుందా? రాదు కదా. జస్ట్ పాకెట్ మనీ అండి. నా దగ్గర ఉన్న డబ్బులను అలా అలా పెట్టి తీసి పెట్టి తీస్తే ఏమవుతుంది? ఏమవుతుంది, ఒకేసి నెల ఒక నెల రెండు నెలలు ఆగుతున్నావు, ఒక రెండు నెలలు మిస్ అయిపోయినా మూడో నెలలు పెరుగుతుంది కదా. ఇప్పుడు మూడో నెలలు మిస్ ఆరో నెలలు అయితే పెరుగుతుంది, డబ్బులు ఎక్కడికి పోవట్లేదు కదా. ఇలా చాలా స్టాక్స్ ఉన్నాయి, కాకపోతే రివిజన్ చేయాలి. స్టాక్ మార్కెట్ మహాసముద్రం. నేను మొన్న లాస్ట్ టైం కథ చెప్పానే, అది చాలా చిన్నవి. ఎన్ని రకాల స్టాక్ మార్కెట్లు ఉన్నాయో, దీని కవర్ల కంపెనీలు ఉన్నాయి, వాటర్ బాటిల్ కవర్ల కంపెనీలు ఉన్నాయి, ప్లాస్టిక్ బాటిల్ కంపెనీలు ఉన్నాయి, ప్లాస్టిక్ క్యాప్ల కంపెనీలు. అమ్మ బాబోయ్, నెతుకుతున్న కొద్ది కంపెనీలు, మంచి మంచి కంపెనీలు దొరుకుతున్నాయి. అమ్మ బాబోయ్ అమ్మ బాబోయ్ చాలా ఉన్నాయి చాలా ఉన్నాయి. అవన్నీ చెప్పే ఛానల్ రివిజన్ చేయండి. ఇప్పుడు సి నేను పొద్దున్న లెగిస్తే వాటికి వీటికి ఎదముండ సోదుల కోసం నేను టైం వేస్ట్ చేయను. స్టాక్ ఏం పెరుగుతుంది, నాకు బాగుంది, నాకు ఊరికిన నాలెడ్జ్తో డబ్బులు వస్తున్నాయి కదా, దాన్ని ఎందుకు వదులుకోవడం అని నేర్చుకున్నాను. మీరు కూడా నేర్చుకోండి, ఏమి లేదు, కంగారు ఏం పడిపోకలు. స్టాక్ మార్కెట్ ఎక్కడికి పోదు, ఇక్కడే ఉంటుంది, ఎప్పుడు పెరుగుతూ ఉంటుంది, తరుగుతూ ఉంటుంది, పెరుగుతూ. ఇప్పుడు ఏదో కొత్త వైరస్ ఏదో వస్తుందంట, అది కొంచెం ముదిరిందంటే మళ్ళీ లాక్డౌన్ అన్నారంటే ఒక్కసారి కపో కింద పడుతుంది. అప్పుడు అందరూ దాచు ఇన్వెస్ట్ చేయొచ్చు. లాంగ్ టర్మ్ వే, ఇందులో long term, short term, S I P, that mutual funds బోల్డ్ ఉన్నాయి. అవన్నీ నేను చెప్తే మీకు అర్థమవుతుంది. మీరు నెమ్మదిగా step by step step by step book pen తీసుకొని నేర్చుకోండి. మీ దగ్గర ఉన్న మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు అలా నెమ్మదిగా నేర్చుకుంటే సే ఏమీ పోదు. Information is wealth. ఆ ఇన్ఫర్మేషన్ is wealth అని ఎందుకంటున్నానంటే, మొన్న నేను మీకు స్టాక్ మార్కెట్ గురించి మంచిగా వీడియో ఎక్స్ప్లెనేషన్ చేశాను. అట్టుపండు ఒలిచినట్లు చెప్పడం వల్ల నాకు పది లక్షల రూపాయలు వచ్చాయి. పది లక్షల రూపాయలు వచ్చాయి. నేను చెప్పాను ఐఫోన్లు కొంటానని ఎప్పుడు సగం, కానీ ఎంత వచ్చిందో చూడండి ఆ వీడియోకి. అది ఇన్ఫర్మేషన్ వెళ్తూ అది ఎందుకు అంత వచ్చిందంటే అమెరికా నుంచి చాలామంది చూశారు. అమెరికా నుంచి చూడడం వల్ల ఏమంటే ఒకేసారి ఆ వీడియో యొక్క రేట్ పెరిగిపోయింది. రేట్ పెరిగిపోయి ఎక్కడికి వెళ్ళిపోయింది. ఆ పది లక్షల్లోనే దగ్గర దగ్గర అమెరికా నుంచే నాలుగు లక్షల యాభై వేలు వచ్చింది. ఈ దుబాయ్, కొత్త కువైటు ఇవన్నిటి నుంచి.
సో అది మ్యాటర్ అనమాట. ఎన్ఆర్ఐలు అందరూ చూడడం వల్ల ఆ వీడియోకి అంత డబ్బులు వచ్చాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. పర్టికులర్గా యువత ఈ ట్రేడింగ్లకి, బెట్టింగ్ యాప్లకి దూరంగా ఉండండి. మీ దగ్గర ఉన్న పాకెట్ మనీతో నెమ్మదిగా స్టెప్ బై స్టెప్ ప్రాక్టీస్ చేసి మీరు ఆర్థికంగా నిలబడితే, మీరు దాచుకున్న పది పైసలు ఇరవై పైసలు ఇప్పుడు దాచుకున్నవి పది సంవత్సరాల తర్వాత అవి లక్షలు కోట్లు మీకు కనబడుతున్నప్పుడు ఆనందమే వేరు. యువత అందరూ ఆర్థికంగా నిలబడాలి, టైం వేస్ట్ చేయకూడదు. ఓకే, I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎంతవరకు సమాప్తం. తిరిగి మరో మంచి వీడియోతో కలుసుకుందాం. ఇట్లు మీ ప్రపంచ యాత్రికుడు. జై హింద్.